హాయ్ అండి, నమస్తే. జూన్ 16 ఇవాళ మా బాబు అయితే పుట్టినరోజు అండి. అలాగే మా బాబుని ఫస్ట్ టైం అయితే స్కూల్లో అయితే జాయిన్ చేయడానికి అయితే వెళ్తూ ఉన్నానండి. అలాగే మా బాబు బాగా చదువుకోవాలని చెప్పేసి నేనైతే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని అలాగే వెళ్తూ ఉంటే నాకైతే అక్క వాళ్ళు అయితే కనిపించారండి. వాళ్ళకు డబ్బులు అయితే ఇప్పించి మా బాబుని అయితే దీవించండి అనేసి చెప్పేసి అయితే అన్నాను. మీరే వినండి.
మంచి గవర్నమెంట్ జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Second
shake hand అక్కకి.
Many more happy returns of the day. నిండు సుఖ సంతోషాలతో ఉండు. దేవుడు చల్లగా.
ఇక్కడ నేనైతే స్కూల్కి వచ్చేసి అప్లికేషన్ ఫామ్ అయితే నింపేసి ఒక అరగంట పాటు అయితే కూర్చోబెట్టుకొని అయితే వచ్చానండి. ఇప్పుడైతే మా బాబుని చేర్పించిన స్కూల్ అయితే కొత్త స్కూల్ అండి. ఇంకా సగం అయితే పూర్తయింది, ఇంకా సగం పూర్తి కాలేదు. చూడండి మా బాబుని జాయిన్ చేసిన స్కూల్ అయితే. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. Thanks for watching.